City spots, selfie shots, selfie spots గా మారిన పాత బస్తీ అందాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
చిన్న చిత్రాలు ఆదరిస్తున్న ఆడియన్స్ నుంచి విచిత్రమైన సజెషన్స్ వస్తున్నాయి. ఫ్యూచర్లో మత్తు వదలరా టీంలోకి టిల్లును, అలాగే టిల్లు వరల్డ్లోకి మత్తు వదలరా హీరోలు ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది, స్టోరీ ఐడియాస్ ఇలా ఉంటే ఎలా ఉంటాయో ఆలోచించండి అంటున్నారు. మధ్యలో జాతి రత్నాలను కూడా కలుపుతున్నారు. అసలు ఏంటి స్టోరీ అనుకుంటున్నారా? అయితే వాచ్ this special story.
ఇది యూనివర్సల్ కాన్సెప్ట్ స్టోరీస్ కు ప్రేక్షకులు జిందాబాద్ కొట్టే కాలం. అందుకే పఠాన్ ప్రపంచంలోకి టైగర్ వస్తున్నారు, విక్రమ్ వాల్ లోకి లియో, ఖైదీ, రోలెక్స్ వచ్చి యూనివర్సల్ కాన్సెప్ట్ మూవీస్ ను ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ఇదో చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. అయితే ఇలాంటి స్టోరీస్ కావాలని టాలీవుడ్ ఆడియన్స్ డిమాండ్ చేస్తున్నారు. అందుకు ఎవరూ ఊహించని కాన్సెప్ట్ ఐడియాస్ ఇస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన Mathu Vadalara సీక్వెల్లో సత్య క్యారెక్టర్ ను అలాగే టిల్లు క్యారెక్టర్ ను కలుపుతూ ఒక సినిమా ప్లాన్ చేయవచ్చు కదా అంటూ డైరెక్టర్స్ కు కామెంట్స్ రూపంలో రిక్వెస్టులు పెడుతున్నారు. యూనివర్స్ ను ఇంకాస్త ఎక్స్పాండ్ చేసేందుకు ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ అలాగే జాతి రత్నాలను కూడా కలుపుతూ స్టోరీస్ డెవలప్ చేస్తే బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుందంటూ ఐడియాస్ ఇస్తున్నారు. మరి డైరెక్టర్స్ ఎంతవరకు ఇలాంటి కాన్సెప్ట్లతో మూవీస్ ప్లాన్ చేస్తారు అనేది చూడాల్సి ఉంది.